హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో వినాయకుడి పూజ మేము ఎలా చేసుకున్నది మీకు వీడియో షేర్ చేస్తున్నాను, చూసేయండి. నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మట్టి గణపతినే తెచ్చుకొని ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి బియ్యం పోసి ఒక ప్లేట్లో గణపతిని పెడతామండి. పాలవెల్లికి చుట్టూతా కూడా రకరకాల పళ్ళు ఆకులతోటి అలంకారం చేసి పాలవెల్లి కూడా కడతాము. అయితే నేను మూడు వినాయకుళ్ళు కానీ ఐదు వినాయకుళ్ళు కానీ పెట్టుకొని పూజ చేస్తాను. ఈసారి మూడు గణపతులను పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. మట్టి గణపతి కొత్తది. తర్వాత మేము కాణిపాకం నుంచి తెల్ల జిల్లేడుతో చేసిన గణపతిని తెచ్చామండి. ఆ గణపతి పసుపు గణపతి, అంటే ఈ మట్టి గణపతి వరసిద్ధి వినాయకుడండి. హరిద్ర గణపతి కంపల్సరీ ముందు పూజ చేసి ఆ తర్వాత వరసిద్ధి వినాయకుడికి పూజ చేయాలి. పూజ చేసి కథ చదివి కథ అక్షంతలు తల మీద వేసుకోవాలండి. అలా కథ అక్షంతలు నెత్తి మీద వేసుకోకుండా పొరపాటున చంద్రుడిని చూస్తే నీలాప నిందలు వస్తాయని వినాయక చవితి వ్రతకల్పంలో ఉంది. అది గణపతి శాపం ఇచ్చాడు కదా చంద్రుడికి, అందుకని అక్షంతలు వేసుకొని ఆ తర్వాతే చంద్రుడిని పొరపాటున చూసినా కూడా నీలాప నిందలు రావండి. ఉంటాను.